గాంధర్వం ఏంటంటే అర్థం కావక్కర్లే, నేను పాడేదల్లా అది ఏ రాగము ఏ శృతి ఇదేం అక్కర్లే, దాంట్లో ఉన్నటువంటి గొప్పతనం అది. అది అందువల్ల ఆ జగదంబ అంతో ఇంతో ప్రసాదించింది కాబట్టి పైన మాకు చెప్పిన గురువులు కూడా మీ అందరికి ఎట్లా ముళ్ళపూడి నారాయణ శాస్త్రి గారు లాంటి మహనీయుడు, ఆయన శాకుంతలం మేము చదివాము స్పెషల్ తెలుగులో. నేను ఆయనతోటి చూడలేదు ఆయన్ను మరి, కానీ నేను అనుకునేవాళ్ళు అబ్బా ఎంత బాగా రాశాడు. పాలసంద్రమునందు ప్రభవించి అబ్ధికన్య, పాలసంద్రమునందు ప్రభవించి శ్రీహరిపట్టం పురాణి అయి వరలెనెవరో జగతి మొత్తములోనే సొగసుగాడును గ్రంథసంగుని గనినట్టి జనని ఎవరో. అదేంటి గ్రంథసాంగుడు అని మన్మధుడిని ఎందుకన్నావు? మొన్నకాయన లంకా శివరామకృష్ణ శాస్త్రి వెంకటేశ్వర స్వామిని గురించి నేనేదో రాస్తూ నీకన్నా గ్రంథసాంగుడు ఎవరున్నారు ప్రపంచంలో ఉన్నా, ఆయనకు చాలా కోపం వచ్చింది. అట్ట తీసుకోకూడదు. ఇప్పుడు శేషప్ప కవి నువ్వు అసలు కనపడకుండా తప్పించుకుంటున్నావు కానీ నువ్వు కనపడ్డావు అంటే నీ మీద కుస్తీ పడతా అన్నాడు. ఎవరికైనా దమ్ముంటుందా నరసింహస్వామి మీద కుస్తీ పడతానంటానికి? అది ఎంత స్వతంత్రతోటి ఎంత భక్తితో అన్నాడు అనేటువంటిది. కొంతమంది ఏమనుకుంటారంటే మనం ఏదో కొంచెం అధిక్షేపంగా కొంచెం వైరభక్తితో రాస్తే వీడు నాస్తికుడేమో, వీడు ఇట్లా మాట్లాడటమే కదా రాస్తున్నాడేమో, ఇది చాలా తప్పు. మన్మథుడు గ్రంథసాంగుడు అంటానికి మనం గంట చెప్పుకోవచ్చు. ఎట్లా చెబుతావయ్యా, ఏందయ్యా అసలు గ్రంథసాంగుడు మాట ఏందయ్యా అని మీరు అడగక్కర్లే. అంటే కొంచెం ఏందంటే రకరకాలైనటువంటి మంచి పనులకు చెడ్డ పనులకు. ఇప్పుడు పార్వతీదేవి శివుడి పరంగా అయితే మంచిదే, తారకాసురుడు ఆ కుమారస్వామి జన్మం ఇది. అట్లా కాకుండా పనికిరానివి కొన్ని కొన్ని జరుగుతుంటాయి సృష్టిలో, అప్పుడు మనకు బాధిస్తుంది. నేను అందువల్ల ఆ మాట అన్నాను. చెంచలయను నట్టి చెంచలయను నట్టి సార్థక నామంబు చెన్ను మీరగ నిలుపుకొన్నదెవరో. శ్రీనాథుడు కాశీఖండలో కమలనైన నీవు కలచోటు సరసంబు, నీవు లేని చోట నీరసం అన్నాడు. అమ్మా లక్ష్మి నువ్వు ఉన్నావు అనుకో, బలియపల్లి కూడా అదే అన్నాడుగా, మునివరా లోకమెల్ల ధనమూలముగాన తజ్జనులు పరార్థ సంగ్రహణ సాధనములు పరికించుచుంద్రు. డబ్బున్నాడు అనుకో, అయ్యా నమస్కారం అయ్యా మేము ఇదో మంచి పని చేస్తున్నాం, డబ్బున్నవాడి దగ్గరికి పోతాం కానీ సామాన్యుడి దగ్గరికి పోంగా. కాబట్టి నేనేందంటే చెంచలయను నట్టి సార్థక నామంబు ఒక చోట ఉండదు, చెన్నుమీరగా నిలుపుకున్నది ఎవరు. వెర్రపు సుంతయులేక గురుపత్ని కెసరు పెట్టిన వాని తోబుట్టువెవరో.
తారాశశాంకం అందరికీ తెలిసిందే. ఇవన్నీ జరిగినయ్యా, నిజమా నాటకాలైనా? ఇప్పుడు కేవలం ముందు వాడికి విశ్వ వశిష్ఠుడికి నమస్కారం పెట్టాడని విశ్వామిత్రుడు కోపం రావడం ఏంది? ఇవన్నీ ఏంటంటే మనకు తెలియదే ఉంది. ప్రఖ్యాతము, ఉత్పాద్యము, మిశ్రము, కథా వస్తువులు మూడు రకాలు. కేవలము కల్పించేటువంటి గమ్మత్తు ఉంటాయి. కొంత భారత భాగవత రామాయణాలు అంతర్గతంగా తీసుకుంటే కొన్ని ఉంటాయి. సర్వకలహంబులకు చూడ ఉర్వియందు, ఎక్కడొచ్చినా ఎక్కడొస్తాయి? స్త్రీగతంగా, అర్థం, డబ్బు పరంగా, ఈ రెండేగా. మీరు భారత తీసుకున్నా, రామాయణం తీసుకున్నా, ఏం తీసుకున్నా, ఎక్కడ తీసుకున్నా. సర్వకలహంబులకు చూడ ఉర్వియందు మూల కారణమైనట్టి పొలతి ఎవరో జగతి కౌలన్న దయలేని చాన ఎవరో. అంటే సరస్వతి కటాక్షం ఉన్నవాడికి లక్ష్మీ కటాక్షం ఉండదా అనుకుంటాం, కానీ తప్పండి, అది కూడా ఉంటుంది, కాకపోతే తక్కువ. మహామహాపండితులైనటువంటి వాళ్ళు, మరి గొప్ప గొప్ప వాళ్ళు, ఇప్పుడు పోతన గారు ఉన్నారు, మరి ఆయన శ్రీనాథుడు లాంటి రాజభోగాలు అనుభవించగలిగాడా అంటే అది వాడి వాడి యొక్క చిత్త ప్రవృత్తి, వాడి వ్యక్తిత్వము. అందువల్ల చమత్కారం కన్నా సర్వకలహంబులకు చూడ ఉర్వియందు మూల కారణమైనట్టి పొలతి ఎవరో జగతి కవులన్న దయలేని అసలు సిసలైన జాణ క్షీరాబ్ధి కన్యా, అసలు సిసలైన జాణ క్షీరాబ్ధి కన్యా. సరే, లక్ష్మీదేవిని గురించి మహాకవులైనటువంటి వాళ్ళు ఎంతోమంది ఎన్నో రకాలుగా మనం అనుకోవటమే తప్ప జగన్మాత శక్తి స్వరూపిణి అయినటువంటి ఆదిశక్తి పరాశక్తి ఒకటే. ఇప్పుడు ఇక్కడ లైట్ తీస్తే ఇక్కడ పోతుంది, అక్కడ తీస్తే అక్కడ పోతుంది, వీటన్నిటికి కలిపి ఒక ఫీజు ఉంటుంది, ఏదో ఒక మెయిన్, అది ఆపితే మొత్తం పోతాయి. అటువంటిది జగన్మాత. అందుకని ఆయన పోలూరు రామకృష్ణయ్య గారు అని మా కాలేజీలో హిందీ పండిట్ ఆయన, కానీ విపరీతమైనటువంటి తెలుగు వాంగ్మయంతో దుర్గతిహారిణిన్ కనకదుర్గను నిత్యము లోదలంచినన్ స్వర్గసుఖాది కామ్యగుణ సౌఖ్యములబ్బుటగాక యాతనావర్గము నుగ్గునుగ్గై అపార విభూతల కలిగించి భక్తులందరినీ కూడా ప్రోచేటువంటి తల్లివి నీవు కదమ్మా అంటాడు. సన్మార్గ మనోవికాస గుణమాన్యుల జేవి మమ్ము భక్తులను అంటాడు. కాబట్టి దుర్గా ఆమె మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి. తర్వాత శుక్లవర్ణ. ఈ మనం చూసామా? మనం చూసేంత అదృష్టం మనకు కలుగుతుంది, మనకు కనపడుతుంది. కాళిదాసు చూసింటాడు, శ్రీనాథుడు చూసింటాడు, లేదా ఉపాసకులు చూసింటారు. శుక్లవర్ణ సరస్వతి అని కదా. దాన్ని నేను నాకు తోచిన శైలిలో మమ్ము బొంట్లను చాలా నెమ్మి మమ్ము బొంట్లను చాలా నెమ్మి చెరగదీసి కన్నీరుదుడి చెడి కలిగి ఎవరో. కాటుక కంటి నీరు, అది గుర్తొచ్చి రాశానన్నమాట. మమ్ము బొంట్లను చాలా నెమ్మి చెరగదీసి కన్నీరుదుడి చెడి కలికి ఎవరో. సద్గోష్ఠులను, ఇది సద్గోష్ఠే, సద్గోష్ఠులను మాకు శ్వాసయై ఆశయై లాలించి ప్రోచడి లలన ఎవరో. రంగస్థలంబుపై రంగస్థలంబుపై లావు ధైర్యమునిచ్చి గళములో కొలువుండు చెలువ ఎవరో. నిజంగా గళములో గనక ఆ తల్లి గనక కృప లేకపోతే ఈ మాత్రం పలకదు. మేము పౌరాణిక నటులం, మీలో కూడా ఉంటారు. పరాబ్రహ్మ పరమేశ్వరు ఎందుకు పాడతామో తెలుసా? ఆవాహన. మరి అది కృష్ణుడి గురించి కాదు, కృష్ణుడు అదే, ఏదైనా అదే, కృష్ణుడే కాళీస్వరూపుడు. అప్పుడు ఏమవుతుందన్నమాట, ఇచ్చి కొబ్బరికాయ కొడతాం, ఆ హారత అరే అదుకోరా అటు బాగు ఇటురారా అంటాం, దండం పెట్టుకుంటాం. అప్పుడు ఏంటనమాట ఒక మానసికమైనటువంటి ఒక నమ్మకం రాగానే, లేకపోతే అదిగో ద్వా లేకపోతే పలకదు వాడికి. అట్లా ఆ నమ్మకం ఉన్నప్పుడు మనం చాలా గొప్ప మతం అండి. అదే బాధ ఏంటంటే ఇప్పుడు ఇరవై ఏళ్ల వాళ్ళు లేరు, అందరూ మన ఏజ్ వాళ్ళు తప్ప. ఇరవై ఏళ్ల వాడికి పద్యము ఎట్లా ఎప్పటికీ వస్తుంది వస్తుంది. మనం తొందరపడితే రావు అవి. ఇప్పుడు మనం అనుకున్నామా సెల్ ఫోన్ అనేటువంటి జీవితంలో వస్తుందని? మన పిల్లలందరూ అమెరికాలో వెళ్తామని అనుకున్నామా మనం? లేదా మనమే ఇంత బ్రహ్మాండంగా ఈ జగత్తులో ఇట్లా నాలుగు మాటలతోటి వెలుగుతాం అనుకున్నామా? జగన్ జగన్మాత దయ. మార్పు. అందుకనే చెల్లపల్లి వెంకటశాస్త్రి గారు చాలా గొప్ప మాట అన్నాడు. కాలవశంబునం తిరుగుగాదే దివాకరుడు అబ్జవేరియన్. కాలవశంబునం తిరుగుగాదే దివాకరుడు అబ్జవేరియన్. కాలము చేతనే కదా జగంబు జనించు రహించు భృంగు. ఈ కాలమే కల్మిలేములకు కారణం ఎన్నిట ఎన్ని చూచినను. మీరు ఎక్క రేపల్లె బోండి, నగరం బోండి, ముత్తుపల్లి బోండి, లేకపోతే ఇంకెక్కడికైనా బోండి, మార్గశిర మాసమే మళ్ళీ పెందలాడి చీకటి పడాల్సిందే, పొద్దున్నే లేవాల్సిందే, మళ్ళీ వెంకటేశ్వర స్వామికి దండం పెట్టుకోవాలి, మంకీ క్యాపులు పెట్టుకోవాల్సిందే, శాలువలు కప్పుకోవాల్సిందే. ఎండాకాలం పెట్టుకొని వస్తాడు ఆయన, పెట్టుకోడుగా.
కాలవశంబునం తిరుగుగాది దివాకరుడబ్జవైరీన్, కాలము చేతనే కదా జగంబు జనించు రహించు భృంగు, ఈ కాలమే కల్బిలేములకు కారణమిన్నిట ఎన్ని చూచిను కాలమెరుంగు వాడిల ఒకండును లేడు. ఏంటండి ఇరవై మంది ఆ బస్సులో అట్లా సజీవ దహనం ఎవడి చెప్పండి ఎక్కుతారండి? కాబట్టి కాలం, అందుకనే కాలం అనేది పిశాచి అన్నాడు ఒక ఆయన, కాలం అనేది రాక్షసు అన్నాడు ఇంకొక ఆయన, కాలం అనేటువంటిది అసలు ఏంటో తెలియదు అన్నాడు ఇంకొక ఆయన, ఒక ఆయన ప్రవాహం అన్నాడు. ఏదైతే కొట్టకపోవడానికి ఏదైతే ఏదో ఎవడో చెప్పినట్టు చమత్కారం చెప్పాడులే పీసపాటి నరసింహమూర్తి గారు. ఏమంటే పద్యాన్ని చదవాలా పాడాలా అంటే అరవకుండా ఉంటే చాలరా బాబు అన్నాడు. అట్లాగే ఇటు పోతే మంచిదే, కుక్క అటు పోతే మంచిదే, కరవకుండా పోతే మంచిది. కాలం కాలం ఎరుంగువాడేలా ఒక కాలం ఎరుంగువాడేలా ఒక కండును లేడు. మరి ఈ పంచాంగాలు ఏంది, ఈ ముహూర్తాలు ఏంది? అరే వద్దురా ఇవాళ, రేపు బోరా. అన్నిటికీ ఆ తల్లి దయ ఉండాలి. కాబట్టి పరదేశమున గూడ పరమ బంధుని రీతి కరుణించి బ్రోచడి గరిత ఎవరో. శ్రీకరణి శ్రీకరణి ఊర్కె ఎప్పుడు చిర్రుమంచు కనుచు కనుబొమ్మలగరేయు గుణములేని మంచి ఇల్లాలు జూడ విరించి కొమ్మ సుకవులకు తోడు నీడయి శుక్లవర్ణ. మరి లక్ష్మీదేవిని ఏందయ్యా మరి కను కనుబొమ్మలగరేస్తుంది, చిర్రుబుర్రు అంటున్నావు, నీకెందుకు ఇస్తుందయ్యా అని నువ్వు అడగకూడదు. కవి ఇప్పుడు వాడు కబీర్దండి కబీర్దండి అంటే ఏమన్నాడో తెలుసు కదా మనం. అంత మాత్రాన అలిగింది ఆమె, నీవే నేను రా, నేనే పిచ్చోడా, తొందరపడవకరా, అది నిజంగా జరిగిందా జరగలేదా ఇవన్నీ అనవసరం మనకు. అట్లాగే అపర్ణ, మా ఊళ్ళో నర్సరావుపేటలో గంగా పార్వతీ సహిత భీమలింగేశ్వర స్వామి వారు, ఆ తల్లి విగ్రహాన్ని తీసి స్వాముల వారు ఇప్పుడు ఆ రినోవేషన్లో ఏదో కొంచెం దెబ్బ తగిలిందని చెప్పి ఆ విగ్రహాన్ని కృష్ణలో పడేయించి కొత్త విగ్రహం పెట్టారు. మాకెందుకో ఆ మునుపటి విగ్రహములో ఉన్నటువంటి జీవకళ కానీ అది కానీ మాకు లేదనిపిస్తుంది. ఎందుకు చిన్నప్పటి నుంచి చూసాం కదా ఉన్నటువంటి మనం ఏంట్రా ఇట్లా మారిపోయినావు, పోయినసారి వచ్చినప్పుడు ఇట్లా లేవే, జ్వరం వచ్చిందా, షుగర్ పెరిగిందా, ఏంటి ఏమన్నా బాధలా ఇట్లా అడుగుతాం అడగము అట్లా అనిపించింది నాకైతే. ఆమె గురించి నేను కొన్ని వందల వేదికల మీద చెబుతుంటాను. నేను ఆ పద్యం రాదు లేకపోతే నాకు అట్లా. మిగతావన్నీ సమాజం, సామాజిక స్పృహ, కుటుంబ వ్యవస్థ, రాజకీయ వ్యవస్థ, సినిమాలు, నానా గందరగోళాలు ఇవి రాశాను. చివరి పద్యం అరవిందంబుల వంటి కన్నుగవతో అరవిందంబుల వంటి కనుగవతో ఆస్యాన చిరునవ్వుతో. ఆ చిరునవ్వు నాకు ఈ విగ్రహంలో కనపడలే. అట్లా అనకూడదు, అంటే కవికి కనపడే. నేను స్వాముల వారితో కూడా మా మా ఊరేగా, స్వతంత్రి, మాకు బాగా స్వతంత్రుడేగా. ఏమంటారు వాళ్ళు? ఇప్పుడు దెబ్బ తగిలిన విగ్రహాన్ని ఉంచకూడదు, నాకు తెలియదు ఆ శాస్త్రం. నాకు మా అమ్మ మా అమ్మే, నాకు మీ అమ్మ గొప్పదే కావచ్చు, మీ అమ్మ కూడా గొప్పదే, కానీ మా అమ్మ మా అమ్మే. చిన్నప్పటి నుంచి చూసి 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 ఆ తేజస్సు ఆ ఇది కొంత తెలియకుండా. అరవిందంబుల వంటి కన్నుగవతో ఆస్యాన చిరునవ్వుతో. నిజంగానే అరే వచ్చారా కిరోజు, అరే పాడరా, ఒక పద్యం పాడరా అంటుందేమో అనిపిస్తుందండి. మీరు నమ్మితే నమ్మండి. ఏమిటో మరి అటువంటి విగ్రహం ఇప్పుడు ఏదో మామూలు విగ్రహం తెచ్చిపెట్టారు అంటే నేను మాటి మాటికి మామూలు విగ్రహం మామూలు విగ్రహం అంటే ఆమె కూడా కోపం, నేనే లేరా ఆమె ఆమె నేను లేరా అన్నా నేను ఒప్పుకోను. మనసుకు ఎందుకో. అరవిందంబుల వంటి కన్నుగవతో ఆస్యాన చిరునవ్వుతో హరినీలంబుల బోలు ముంగురులతో అద్వైతమౌ శక్తివై కరుణామూర్తిగా నిత్యనూత్రమగు శృంగారాన నామోమునన్ చిరకాలంబు నటింపు మమ్మ జననీ శ్రీరాజరాజేశ్వరి శ్రీరాజరాజేశ్వరి. ఇట్లా కొన్ని వస్తాయి, కొన్నేమో ఆమెతోటి గిల్లి తగాదా. పదవులు శాశ్వతమైన చెప్పు మిప్పుడే, పనులన్నీ మానేసి ఏ వెధవల కాళ్లకు నేను మొక్కెదను, రేపే వెళ్ళి డోరు తట్టెదను. ముదమానేనటు నీకు జయ శిపమా ముక్తిప్రద శారద, చెదిరే గుండెలు గావు నావి తెలుసా శ్రీ రాజరాజేశ్వరి. ఇదెట్లుంది అదెట్లుంది. పదవుల కోసము ప్రాకులాడుటలను బద్మాషులను గొలుచుటలు మొదలే రావాలి. ఇదెట్లుంది, అరవిందంబుల వంటి ఎట్లుంది. కాబట్టి కవి అనేవాడు ఒకే మోసం ఉండకూడదని నా అభిప్రాయం. వాడు అన్నీ చెప్పాలే. లేదు మనకెందుకండి రాజకీయ నాయకులతోటి, సినిమా వాళ్ళతో మనకెందుకండి. ఇరవై ఏళ్ళు తిరిగా నేను సినిమా వాళ్ళతో, వంద సినిమాలు చేశా. గొప్ప గొప్ప నటులు రామారావు, నాగేశ్వరరావు, జగ్గయ్య, జమున అందరితో చేశా. ఒక్క రంగారావు, సూర్యకాంతం, రేలంగితో తప్ప. మరి నాకు చాలా చేదు అనుభవాలు ఉన్నాయి. అవి రాయకుండా ఎట్లుంటాం? రాయాలి. వాళ్ళు ఏమన్నా అనుకొని ఇప్పుడు వాడు భవభూతి కానీ కాళిదాసు కానీ తన జీవితానుభవాలన్నీ కళ్ళ ముందు పెట్టి చెప్పి పారేశారు. అవి నిజమా కాదా? కాళిదాసు నువ్వు చూసావా? భవభూతిని చూసావా? చదివినవి వాళ్ళే అబద్ధాలు రాయాల్సిన పనిలే. అంటే మనం కూడా అబద్ధాలు రాయాల్సిన పనిలే కదండి.
పదవుల కోసము ప్రాకులాడుటలను చూడండి. ఇప్పుడు ఎమ్మెల్యే గారు అక్కడ ఉంటే వాడు నిల్చొనే ఉంటాడు, కూర్చోండి సార్ అన్నప్పుడు కూర్చోడు, అది అతి వినయం. కూర్చోమన్నప్పుడు కూర్చోవాలి. అవన్నీ ఏంటి? ఏదో ఒకటి ఆశించేగా. ఏమంటే మీకు అవసరం ఇవన్నీ అక్కిరాజు, దీనివల్ల ఏంటి నీకు వచ్చేది? నువ్వు అడగకూడదు. కవి అయినటువంటి వాడు గనక కవి అయినటువంటి వాడు గనక కుచ్చి కుత్సితుడై, కుచ్చితుడు తప్పు, కుత్సితుడై వాడేదో ఆశించి వాడు కూడా మామూలు మనుషుల్లాగా ఉన్నట్టు వాడు కవే కాదు వాడు. నేను అందుకనే చాలా చమత్కారంగా రిస్క్ అన్నది తాను ఎరుగక, రిస్క్ అన్నది తాను ఎరుగక మస్కాలకు లోనుగాక మాయా జగతిన్ రాస్కెల్స్ మధ్య నిరతము ఎస్కేప్ అయి తిరుగువాడు ఎక్స్పర్ట్ సుమి. వీళ్ళంతా రాస్కెల్స్, అందరూ అను అనకూడదు, నువ్వు ఒక్కడే సుగుణుడివే గొప్పవాడు అంటారు అన్నమాట. సరే, పదవుల కోసము ప్రాకులాడుటలను బద్మాషులను కొలుచులను మొదలై రావాలి. నేర్వగాను చదువా, చదువు వస్తుంది నేర్చుకుంటే. నేర్వగాను చదువా పోరాడి సాధింపగన్ ముదమానేనటు నీకు జయశపుమా ముక్తిప్రదా శరద చెదిరే గుండెలుగా ఉన్నవి తెలుసా శ్రీరాజరాజు. సరే, అపర్ణను గురించి ఏమంటున్నానంటే, అంటే అరవిందమ్ముల తల్లి గుర్తొచ్చింది చూసారా, అట్లా గుర్తొస్తుంది. అపర్ణ అనేటువంటి తల్లి గుర్తొచ్చింది. జగతికెల్లను చాలా సౌందర్యవతి అయ్యో, నేనన్నమాట కాదు, కాళిదాస్ అన్నాడు. ఆ త్రిజగన్మోహనమూర్తి సన్నిధికి ఏతంచన్ వనంతమునని అంటాడు శ్రీనాథుడు హరవిలాసంలో. ముల్లోకాలలో ఎవరైనా సౌందర్యవతి అయినది ఉన్నదే అంటే ఎవరామే? పార్వతి. జగతికెల్లను చాలా సౌందర్యవతి అయ్యు మిడిసిపాటెరుగని మేటి వనిత. ఆమె దగ్గర మిడిసిపాటు ఉండదు. మిడిసిపాటు ఎవరి దగ్గర ఉంటుంది? మొగుడు బ్రహ్మాండంగా సంపాదిస్తుంటే, బ్రహ్మాండంగా వద్దన్న డబ్బులు వస్తుంటే కొంచెం మిడిసిపాటు. మీ వారు ఉన్నారా? మీరెవరు, ఏం కావాలి? ఉన్నారు, కూర్చోండి. పార్వతి అట్లందు తపస్సులో ఉన్నారయ్యా, ఉన్నారు, వస్తారు, కూర్చోండి. మన కల్పన అది. మన పార్వతిని చూడలే, లక్ష్మిని చూడలే. మిడిసిపా జగతికెల్లను సా చాలా సౌందర్యవతి అయ్యు మిడిసిపాటెరుగని మేటి వనిత. కొండంత సంపదల్ దండిగా నుండి, ఆ కూతురే, ఎవరు కూతురు? కొండ కూతురే. కొండంత సంపదల్ దండిగా నుండి భిక్షుకున్ గోరిన పిచ్చి పిల్ల. తన శక్తి నిన్గూడా, తన శక్తి నిన్గూడా అంటే రంగస్థలం, తన శక్తి నిన్గూడా అంటే ఉపన్యాసం. తేడా ఉంది. ఇందాక పీసపాటి నరసింహ ఊరికి చెప్పలే, అరే అరవకుండా చాలా అన్నాడు చూడు, చాలా కరెక్ట్ మాట అది. పద్యాన్ని పాడాలా చదవాలంటే ఒక్కోసారి పాడాలి, ఒక్కోసారి చదవాలి, అంతేగాని ఇప్పుడు ఓహో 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 మరి అలవాటైంది. వాళ్ళ చేతి కోపం. అరే ఇది భక్తయోగ పద ఎందుకురా అది పరమేశ్వరుడు అమ్మవారు భక్తయోగ పదన్యాసి వారణాసి అని ఏం చెప్తే ఒకడికి ఏమంటే పంతులు గారు మీరు అంతేలేండి, మీదంతే మాది ఇంతే అన్నాడు. మంచిదిరా నాయన. అక్కడ భక్తి పరమేశ్వరుడు సాక్షాత్కారము ఎలా ఉండాలనేది రసము స్థాయి. ఇప్పుడు ఇది శంకర మఠము ఏంద్రా
లలనా జనాభా
పాడదాం లేదు దానికి ఉంది కదా.
ఆయన గురించి రెండు మాటలు చెప్తాను.
ఇప్పుడు అన్నిటికన్నా తేలికైంది ఇప్పుడు కిషోరే చెప్పాడు, బిలవమంగళుడు తొమ్మిది ప్రశ్నల్లో అందరికన్నా నువ్వు తేలికైనది ఏది బిలవమంగళ అని అడుగుతుంది చింతామణి. అంటే ఇతరులకు సలహా చెప్పుడు అంటాడు. అట్టగే లలనా జనాపాంగ అంటున్నాడు. ఆ లలనా జనాపాంగ ఏం తమాషా పద్యమా? కానీ రాత్రి పాడాల్సింది మిస్ అయినావు, పాడతా నేను. ఇది వినరా అబ్బాయి, నువ్వు కూడా వినాల్సింది. కొండంత సంపదల్ దండిగా నుండియు భిక్షుకున్ గోరిన పిచ్చి పిల్ల తన శక్తి నిన్గూడ త్రినయనునకు ప్రేమ ధరబోసిన ఎట్టి త్యాగశీలి తిక్కరేగనొసుంత తెగించి ఎవరినేన్ పాతి పెట్టగలట్టి భద్రకాళి. దేవి భాగవతం మనందరికీ తెలిసింది. ప్రేమ గుడ్డిది అనొచ్చు, లవ్ is blind. నేను చమత్కారంగా క్లాసులో పిల్లలకి అరే లవ్ is squint అనేవాడిని, అంటే మెల్లది మెల్లకన్ను, లవ్ is స్క్వింటర్ అనేవాడిని పిల్లల్ని నవ్వించడానికి. నిజంగా ప్రేమ గుడ్డిదే అంతే కదండి. ప్రేమ గుడ్డిది అనుచును సృష్టిలోన మదిని నమ్మి హరుని లగ్గమాడినట్టి కోరి కష్టాలు పడిన ఈ గౌరి కన్నా. హాస్యం ఎక్కడుందో చూసారా? తలప మా ఇంటి తలప మా ఇంటి పక్క రత్తాలు మేలు. మా రత్తాలు కనీసం నీకన్నా నయం. ఎట్టా రత్తాలు అపర్ణ కన్నా ఏంద్రా పాడేది? అది పాడేదా అయిపోగొట్టేదా? అదే రా, నువ్వు ఎదురుగా నిలబడితే ఎట్లా మరి? నేను ఆపన ఆయన వచ్చాడేమో అనుకుంటున్నాను. వచ్చాడా? మరి ఆ మాట చెప్పవే, వచ్చాడని చెబితే. లలనా జనాపంగ వలనావసదనంగ తులనాభిగా పంగదో ప్రసంగము అలసానిల విలోల దళ సాసవ రసాల ఫల సాదర సుగాలపన విశాలము అలినీ గరుదనీక మలినీకృత ధుని కమలినీ సుఖిత కోక కులవధూకము అతికాంత సలతాంతరనితాంతరధికాంత అతికాంతరణతాంత సుతనుకాంతము అకృత కామోద కురవ కావికల వకుల ముకుల సకల వనాంత ప్రమోద చలిత కలిత కలకంఠకుల కంఠ కాకలీ విపాసురము బొల్చు మధుమాస వాసరము. ఆ అయ్యా చాలా సంతోషం. వీడు నాకు ఏకోతడు కాకపోయినా మోర్ దాన్ that నా పనులన్నీ చూస్తుంటాడు. ఇట్టగే వీడు కూడా దీర్ఘాయువై మంచి పనులు చేయాలి. నాకన్నా చాలా చిన్నవాడు. మరి నాకు మేము ఏడుగురం, వీడు ఎందోవాడు అనుకుంటా. నమస్కారాలు.
అక్కిరాజు సుందరరామకృష్ణ అన్నయ్య గారి గురించి ఈ మాసం మాసం మానసోల్లాసం అనే సంస్థని మొట్టమొదటి ఆలోచన చేసి ప్రారంభం చేసి వెలిగించినవాడు, అంటించినవాడు, ప్రజ్వలింపజేస్తున్నవాడు కూడా. వారు రెండు మాటలు చెప్తారు. ఇక్కడ నేను కుర్చీ వేయనా?
అందరికీ నమస్కారం. నేను ఎరిగిన అక్కిరాజు వారు, ఎందుకంటే అక్కిరాజు వారిని ప్రత్యక్షంగా చూసింది మేము నందిగామలో బోనం చేస్తున్న వారు చూశాను. కానీ అక్కిరాజు వారు ఎంత స్ఫురద్రూపో అంత గాత్ర సౌలభ్యం గలవాళ్ళు. ఎందుకంటే ఆయనకి వేదిక అప్పజెప్పామంటే భయం అక్కర్లేదు, అసలు వెనక్కి చూడాల్సిన పని లేదు. నేను ఆయన యూట్యూబ్లు కానీ తర్వాత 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 వచ్చేసరికల్లా ఆయన సాహిత్య ధోరణి చూస్తే నాకే ఆశ్చర్యం వేసింది. సాహిత్యంలో వారు పట్టినటువంటి పట్టు సామాన్యం కాదు. అటువంటి వారు అక్కిరాజు వారు వాళ్ళు రావటం, మరి నాకే అరవై ఏడు అరవై అరవై ఎనిమిది అరవై తొమ్మిది అని వారికి ఎంతో, వారికి ఎంత తమ్ముండేమో మరి.
నాకు డెబ్బై ఏడు.
అబ్బో మీకంటే చాలా, మేము డెబ్బై అరవై ఎనిమిదో వాళ్ళం, అరవై ఎనిమిదిలో వాళ్ళం. కాబట్టి మీరు ఈ సంస్థ పురోగతిని కోరుకుంటూ, కేవలము ఈ ఉపన్యాసాలు ఇవే కాకుండా మాకు కావాల్సిందల్లా మిమిక్రీ, తర్వాత బుర్రకథ. హరికథ అయిపోయింది, హరికథ ముప్పర ముప్పవరపు ఆయన చేత అయిపోయింది. హరికథ కాకుండా బుర్రకథ, ఇంకా ఇటువంటి సాహిత్య కళారూపాలని మీరు మాకు అందిస్తే, మీరు నాకు నాకు ప్రత్యక్షంగా నాకు పరోక్షంగా చెప్పండి ఎంత అవుతుంది ఏమిటనేది. మా కిషోర్ తమ్ముడు ఉన్నారు కాబట్టి నా సోదరుడు, మీరు ఏమైనా సరే మిమిక్రీ, తర్వాత బుర్రకథ, కోలాటము, చెక్క భజన, ఎందుకంటే వారికి తెలియని అంశాలు లేవు, వారికి తెలియని పరిచయం లేనటువంటి వ్యక్తులు లేరు, పరిచయం లేనటువంటి ఇటువంటి సంస్థల విషయాలు లేవు. కనుక వారిని ప్రాధేయంగా నేను కోరుకునేది ఏంటంటే, మా సంస్థకి మీరు నాతో మాట్లాడండి, ఎంత అవుతుంది సోదరా అని చెప్పండి, నాకు నాతో మాట్లాడండి, కిషోర్ ద్వారా నేను ఏర్పాటు చేస్తానని చెప్తూ ఈరోజు నిజంగా అక్కిరాజు వారు రావటం మహద్భాగ్యంగా భావిస్తూ సెలవు తీసుకుంటాను.
అన్నయ్య ఎందుకు మళ్ళా పిలుస్తాను. ఇక ఆ తర్వాత ఇందాకనే చెప్పాను, సన్మానాలకు పొందడానికి అతీతం ఆయన మనస్సు చాలా సున్నితం అయినప్పటికీ రంగాచార్యులు గారి మీద ఉన్న అవ్యాజమైన అనురాగంతో ఇక్కడికి విచ్చేసినటువంటి స్నేహ సుశీలి మా అన్నయ్య అక్కిరాజు సుందరరామకృష్ణ గారికి దుశ్శాలువతో సన్మానించవలసిందిగా అధ్యక్షుల వారిని కోరుతున్నాను. అట్లాగే అయితే స్నేహితులు రంగాచార్యులు వారి చేతుల మీద కూడా మీరు కూడా ఉండండి, ముందు అటు ముందుకెళ్ళండి.
దేవాన్ భావయతానేన తే దేవా భావయంతు నః పరస్పరం భావయంతః శ్రేయ పరమవాప్నుయాత్.
తర్వాత ఈ కా వచ్చే నెల కా వచ్చే నెల కార్యక్రమాన్ని అనౌన్స్ చేస్తున్నారు అధ్యక్షుల వారు. ఒక్క నిమిషం అన్నయ్య.
ఈరోజు ఈ సభకు అక్కిరాజు సుందర రామకృష్ణ శర్మ గారు రావటం కూడా చాలా సుందరంగా ఉంది. సుందరమైనటువంటి రాముడు కృష్ణుడు విచ్చేసినట్లుగా ఉన్నది, మహావిష్ణువు రంగనాయకుల వారు. కాబట్టి అందరూ సర్వదేవతామయంగా ఇక్కడ అనిపిస్తుంది, చాలా శోభాయమానంగా ఉంది. అందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
సుముహూర్తాన మనం మాసం మాసం మానసోల్లాసం అనే పేరు పెట్టుకొని ఈ కార్యక్రమాన్ని మనం జరుపుకుంటున్నాం. ఇప్పటికీ పదిహేడు నెలలు గడిచి పద్దెనిమిదవ నెలకి మనం ప్రవేశించాం. ఇది ఏమిటంటే ఇది వ్యాపారం కోసం కాదు, కేవలం నిత్యము మనం చదివే ఎదుర్కొనేటటువంటి అనేక సమస్యలు దైనందికలో విసిగిపోయిన మనకి కొంత ఊరట కోసమే తప్ప ఒక్కసారిగా ప్రభావితం చేసేస్తాము, ఒక్కసారిగా ప్రపంచాన్ని సమాజాన్ని మనం మార్చలేము. ఎందుకంటే వస్తున్న వాళ్ళు తల నెరిసిన వాళ్ళే, తల పండిన వాళ్ళే. మారవలసింది యువత మారాలి. మన ప్రయత్నం మనం చేద్దాం. ఇది యూట్యూబ్లో కూడాను అప్లోడ్ చేస్తున్నాడు చిరంజీవి సోదరుడు తిలక్. మామూలుగా ఈ ప్రోగ్రాంకి బయటికి వెళితే మూడు వేలు నాలుగు వేలు ఇస్తారు ఆయనకి, కానీ మనం చాలా తక్కువ ఇస్తున్నాం వందల్లో.
ఆ కార్యక్రమాన్ని యూట్యూబ్లో అప్లోడ్ చేసి చరిత్రలో నిలిచిపోయే విధంగా చేస్తూ అక్కిరాజు వారంతటి వారు అన్నారు, నేను నాకు నేను చెప్తున్నప్పుడు ఎన్నో యూట్యూబ్లు ఎంతో మంది పెట్టుకున్నారు, కానీ వీడు దుంపదాకా వీడు ఎక్కడ వాడురా, వీడు ఇంత సాంకేతిక నైపుణ్యం సంపాదించాడు అని అక్కిరాజు వారు ప్రశంసించినటువంటి చిరంజీవిని మనం కరతాళ ధ్వనులతో అభినందిద్దాం. మన ఈ మాసం మాసం కార్యక్రమం రోజున తను ఎన్ని పనులున్నా ఎంత రూపాయి వెంట పడకుండా మనకి సహకరిస్తూ వస్తున్నాడు. అలాంటి బుద్ధి శారదామ్మవారు నిరంతరం కలిగించాలని కోరుకుంటూ.
జయ శ్రీ రంగనాయక. కృష్ణకిషోర్ గారు, చాలా ఆనందదాయకమైంది. రికార్డింగ్ చూసిన తర్వాత నాకు చాలా ఆనందం కలిగింది. అద్భుతమైన రికార్డింగ్ చేశాడు అతను. ఇంతవరకు నాకు చాలా రికార్డింగ్లు అయినాయి కానీ ఇంత బాగా రికార్డింగ్లు అయింది ఎక్కడ లేదు. చాలా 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 అద్భుతమైన రికార్డింగ్, ఎక్కడ కూడా చిన్న మాట కూడా చాలా స్పష్టంగా వచ్చినాయి. చాలా బాగా ఉంది. చెప్పిన విషయాన్ని రికార్డింగ్లో అద్భుతంగా చూపించారు కాబట్టి అది ఖ్యాతి వచ్చింది. కరుణశ్రీ రాసిన పద్యాలకి ఖ్యాతి కాదు కావాల్సింది, ఘంటసాల పాడటం వల్ల దానికి ఖ్యాతి వచ్చింది. అలాగే నేను చెప్పిన ఉపన్యాసానికి కాదు ఖ్యాతి, ఆయన రికార్డింగ్ వల్ల దానికి ఖ్యాతి వచ్చింది. అదే విషయాన్ని నేను అంతకన్నా ఎక్కువ ఏం చెప్పలేను. చిన్నవాడు కాబట్టి ఆశీర్వదిస్తున్నాను అతన్ని. తిలకో తిలకశ్చైవ తిలకో ముఖభూషణ తిలకో తిలక సాక్షాత్ ధ్వని ముద్రాది కర్మసు. దీనికి అర్థం మీరు చెప్పక్కర్లేదు, మీరు ఆయనకు వివరించి చెప్తారు. ధన్యవాదాలు. చాలా బాగా చేశాడు కుర్రవాడు. వర్త మంగళానుభవంతో ఆశీర్వదిస్తున్నాను. చాలా మా రంగనాయక స్వామి యొక్క కరుణా కటాక్షాలు ఆ విద్యార్థిని ఆ పిల్లవాడి మీద పడాలని చెప్పి చాలా బాగా ఉందని కోరుతున్నాను. శుభం భవతు, జయోస్తు, దిగ్విజయోస్తు.